ఆ నమస్తే శుక్లాజీ, my who Kodandaiah, Andhra C M. Haji. ఆ Election Commissioner మాకు చెడ్డ తలనొప్పిగా తయారయ్యాడు. Immediately I want all chief ministers meeting with prime minister.
పద్దెనిమిదో తేదీ.
పద్దెనిమిదవ తేదీ ఇరవై ఎనిమిది స్టేట్ చీఫ్ మినిస్టర్లు ఆ రోజు ప్రైమ్ మినిస్టర్ని కలుస్తున్నాం. హాజీ ఠీక్ హై. అందరూ సైలెంట్గా ఉంటారయ్యా, నేను మాట్లాడతారుగా, మీరు ఊరుకోండి, చూస్తారుగా. నమస్కారం. మనందరికీ తెలిసిందేంటి, Election Commissioner అంటే ఎన్నికలు జరుపుతారని కదా విన్నాం. కానీ మీరు పంపిన ఆఫీసర్ అసలు ఎన్నికలే జరగనిచ్చేలా లేడు.
और छह महीने के बाद हमारा राज्य में इलेक्शन होने वाला है। इस आदमी का रिवाज ऐसा है तो हम सरकार कैसे चलाएंगे?
He is the government employee appointed by the president.
ರಾಘವನ್కి ನಿಮ್ಗೆ ಏನ್ ಸಂಬಂಧ? ಅವ್ರಿಗೆ ಯಾಕೆ ಸಪೋರ್ಟ್ ಮಾಡ್ತಿದ್ದಾರೆ ನೀವು?
ഈ പ്രൈം മിനിസ്റ്റർ എന്താ അരച്ച് കുട്ടുണ്ട് നേരം നടക്കുന്നുണ്ട് ഡൗട്ട് ഉണ്ട്. പക്ഷേ ഇപ്പോ ഞാനത് പറയുന്നില്ല.
ఎవరు ఆ ఆఫీసర్ని అపాయింట్ చేసింది నాకు అనవసరం. వెంటనే అతన్ని డిస్మిస్ చేయాలి, అంతే.
Why he shouting too much?
Sir, most dangerous man. ఈయన ప్రభుత్వంలో చట్టం సరిగ్గా పనిచేయటం లేదని గవర్నర్ పరిమళ మేడం పిలిపిస్తే గవర్నర్ తన లుంగి బట్టి లాగేశారని ప్లేటు మార్చేశారు.
మీరే మాట్లాడుకుంటే ఎలా? మాకు వెంటనే మీ నిర్ణయం తెలపాలి. అతగాన్ని డిస్మిస్ చేస్తున్నారా లేదా? మాట్లాడరేంటి చెప్పండి.
Be quiet, please be quiet.
ఉండండి అయ్యా. ప్రధాని గారికి నేను ఒక విషయం గుర్తు చేయాలి. ఈ ఇరవై ఆరు పార్టీల కలయికతోనే మీ ప్రభుత్వం మూడేళ్లుగా రూలింగ్ చేయగలుగుతోంది. మీ ప్రభుత్వం ఇటుకలతో కట్టిన గోపురం లాంటిది. మధ్యలో ఏ ఒక్క ఇటుక లాగినా గోపురం కూలిపోతుంది, తెలుసుకోండి.
ఇలాంటి వాటికి నేను భయపడను. ఆయన ఒక sincere dedicated officer, chief election commissioner. అతను మీరు చెప్పేదానికంతా తలూపే రకం కాదు. ఆ ఐదు చట్టాల గురించి నాకు రాశారు. అది పార్లమెంట్లో పెడితేనేగా పాస్ అవుతుంది.
అది ఎలాగో మేం పాస్ కానివ్వం. అతని పథకాలు పార్లమెంటు వరకు వెళితే అతను సగం గెలిచినట్టే.
It's okay. ఈ ఐడియాని నేను డ్రాప్ చేస్తున్నాను.
చాలా సంతోషం. మీ మాట నమ్మి మేమంతా వెళుతున్నాం. ఆంధ్రప్రదేశ్లో త్వరగా ఎలక్షన్లు జరగాలి, అది కూడా ఎప్పట్లాగే.
Call mister Raghava.
Welcome mister Raghava.
నమస్కారం సార్. ఐదు చట్టాలను మీరు ఆమోదిస్తారనే నమ్మకంతోనే నేను ప్రజలకు మాటిచ్చాను. కానీ మీరు ఒక రాజకీయ నాయకుడని రుజువు చేశారు.
పదవి ఎక్కేటప్పుడు ఏదో సాధించాలని నాకు ఉండేది. ఆ ఆలోచన మన పదవికి ప్రమాదంగా మారితే తెలివిగా ఆలోచించాలి.
అలాంటప్పుడు పదవిలో ఉండే ఏం ప్రయోజనం సార్? మన పదవికి మనం గౌరవం తీసుకురాలేకపోతే ఆ పదవిని విసిరిపారేయాలి సార్.
యుద్ధానికి వీరుడు కత్తిని మాత్రమే తీసుకెళ్లడు, కవచం కూడా తీసుకెళ్తాడు. కత్తి శత్రువుని చంపటానికి, కవచం శత్రువు నుంచి తన్ని కాపాడుకోవడానికి. మీరు తెచ్చిన ఐదు చట్టాలు కత్తి లాంటిది, మీ పదవి కవచం లాంటిది. ఈ విషయం మీరెప్పుడూ గుర్తుంచుకోండి. ముందు ఆంధ్రాలో ఎన్నికలు జరపండి, మిగిలింది తర్వాత చూసుకుంటాం.
ఆంధ్రప్రదేశ్లో త్వరలో ఎన్నికలు, Election Commissioner ప్రకటన.
Please sit down.
మీరు చెప్పిన ఐదు చట్టాలు అమల్లోకి వస్తే చాలా బాగుంటుంది సార్.
కానీ పార్లమెంటు వరకు పోనీయకుండా దాన్ని ఆపేశారే.
ఏది ఏమైనా మనం రాజకీయ నాయకుల ముందు ఎప్పుడు జీరోలమే.
జీరోలు అనకండి, చక్రం అని చెప్పండి. అధికారి అనే చక్రం లేకుండా ప్రభుత్వ రథం కదలదు.
రాజకీయ నాయకుల వల్ల అధికారులకు కూడా గౌరవం లేకుండా పోయింది సార్.
ముందు మిమ్మల్ని మీరు గౌరవించుకుంటున్నారా? మీ గుండెల మీద చేసుకుని చెప్పండి. తోలుబొమ్మల్లాగా రాజకీయ నాయకుల చేతి వేళ్లకు తల ఊపుతూ ఉంటే మనల్ని ఎవరు గౌరవిస్తారు? ముందు మన పదవికి మనం గౌరవం ఇవ్వాలి. అప్పుడే మిగిలిన వాళ్ళు మనకి గౌరవం ఇస్తారు. అసలు ఈ ఎన్నికలంటేనే మనకెందుకులే అని ప్రజలు విరక్తి చెందారు. ఇక మీద జరగబోయే ఎన్నికలైనా న్యాయంగానూ నిజాయితీగానూ జరగాలి. అందుకే మిమ్మల్ని అందరినీ పిలిపించాను. ఇది ఎలక్షన్ ముందు జనరల్గా జరిగే ఫార్మాలిటీ మీటింగ్ అని భావించకండి.
మనం ఎన్ని మీటింగులు పెట్టి మాట్లాడుకున్నా వాళ్ళు చేసే అరాచకాలను అరికట్టలేకపోతున్నాం.
చెయ్యలేము అనే మాట చేతకాని వాళ్ళు చెప్పేది. ఇంకోసారి ఆ మాట నా ముందు అనకండి. అరాచకం చేసేవాళ్లని మక్కెలు విరగొట్టడానికే మీ చేతికి లాఠీ ఇచ్చారు. కానీ మీరు అమాయకులైన ప్రజల్ని కొట్టడానికి, అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పే వాళ్ళని కొట్టడానికే దాన్ని ఉపయోగిస్తున్నారు. మీరు తినే తిండి, వేసుకునే డ్రెస్సులు, ఉండే ఇల్లు, తిరిగే కార్లు, ఇవన్నీ అమాయక ప్రజలు కట్టే పన్నులోనివే. అది మీరు మర్చిపోకండి. ప్రజలకు రక్షణ కల్పిస్తారని వాళ్ళు మిమ్మల్ని నమ్ముతున్నారు. కానీ వాళ్ళకి మీరేం చేశారు? అధికార పార్టీ వాళ్ళకి గులాములై మిమ్మల్ని మీరే కించపరుచుకుంటున్నారు. దానికి కారణం వీలైనంత వరకు సంపాదించుకోవాలనే ఆశ.
అన్యాయాన్ని అరికట్టాల్సిన మీరే వాళ్లతో చేతులు కలిపితే ప్రజలు ఎలా బాగుంటారో, దేశం ఎలా బాగుపడుతుంది? దయచేసి ఎలక్షన్ కమిషన్ చెప్పే విధుల్ని ఈ ఎలక్షన్ నుంచైనా స్ట్రిక్ట్ గా ఫాలో కండి. ఓటుని డబ్బుతో కొంటే స్పాట్లో పట్టుకోండి. అర్హతకు మించి ఖర్చు చేస్తే నాకు తెలియజేయండి. పార్టీ నాయకులు జరిపే ప్రతి మీటింగ్ ని వీడియో కవరేజ్ చేసి నాకు పంపించండి. ఇలా మీ డ్యూటీని మీరు కరెక్ట్ గా నిర్వర్తిస్తే ప్రజలకి మన మీద నమ్మకం, పోలీసులంటే రాజకీయ నాయకులకు భయం ఏర్పడతాయి.
సార్, ఇలా అంటున్నాను తప్పుగా అనుకోకండి. ఏ చట్టం తెచ్చినా ఈ దొంగ ఓట్లు వేసే గుంపును ఆపలేకపోతున్నాం సార్. ప్రయత్నిస్తే కత్తి కట్టాలతో వచ్చి నరుకుతామంటున్నారు సార్.
దొంగ ఓటు వేసే వాళ్ళని అక్కడే నరకండి. గూండా చేతిలో కత్తి ఆరుగురు నరికితే నీతి గలవాడి చేతిలో కత్తి పన్నెండు మందిని నరుకుతుంది. ప్రతి రాజకీయ నాయకుడు ఆఫీసర్గా తన కర్తవ్యాన్ని నిర్వహించి ఒక్కో ఆఫీసర్ రాజకీయ నాయకుల్లా మారి సేవ చేస్తే చాలు, మన దేశం బాగుపడుతుంది. గమ్యం చేరాలనుకున్నప్పుడు దారి లేదే అని వెనుకంజ వేయకూడదు. నడుస్తూ ఉంటే దారి అదే కనబడుతుంది. నా మాటలకి చప్పట్లు కొట్టడం కాదు, మీ కర్తవ్యాన్ని సిన్సియర్గా నిర్వర్తించండి. మీరేం చెయ్యాలనే డీటెయిల్స్ మీ ముందున్న ఫైళ్లలో ఉన్నాయి, మీరు వెళ్ళొచ్చు.
గురుగారు గురుగారు రండి లోపలికి.
ఏంటయ్యా ఏంటి?
ఈ టైంలో మీరు వస్తే ఆయన ఉంటా, నేను మీతో చెప్పినట్లుగా ఆయన దగ్గర మీ నోరు జారకండి. తర్వాత నా నిజాయితీ మీద ఆయనకు సందేహం వస్తుంది. వస్తారు గురుగారు.
ముఖ్యమంత్రి వర్ధిల్లాలి, కోదండయ్య వర్ధిల్లాలి, ముఖ్యమంత్రి కోదండయ్య.
నమస్కారం. ఏంటి చీఫ్ Election Commissioner ఎలా ఉన్నారు? బాగున్నారా సార్?
ఏం కావాలి?
ఆ ఏం లేదు, నామినేషన్ ఫైల్ చేయడానికి వెళుతున్నాను. అది రెండు స్థానాల్లో. నువ్వు నా మిత్రుడివి కదా, అందుకే చెప్పెడదామని వచ్చాను. ఏంట్రా ఇది, మనం తెచ్చిన మొదటి చట్టమే పాస్ అవ్వలేదని బాధపడుతున్నారా? అదే రాజకీయం అంటే. సరే అది వదిలేయండి. నా కోసం తమ రక్తంతో సంతకాలు చేసేవాళ్ళు వేల మంది ఉన్నా తవరు కూడా ఓ వేలముద్ర వేస్తే బాగుంటుందని వచ్చా. ఏమంటారు, వేస్తారా? ఏంటి ఆలోచిస్తున్నారు? లోనికి పిలిచి కూర్చోబెట్టి మర్యాద చేద్దామనా?
ప్రజల రక్తం తాగి బతికే వాళ్ళకి మర్యాద ఇవ్వడం నాకు అలవాట్లేదు.
ఓహో, అంటే భయంతో చలబడిపోవడం అలవాటేమో.
భయమా? నా సర్వీస్లోనే నాకు తెలియని మాట.
చట్టం ముందు ఓడినా ఇతనిలో అహంకారం తగ్గలేదు చూసారా?
అయ్యో ఏంటి సార్ మీరు వాడిని ట్రాన్స్ఫర్ చేయించి పారేయకుండా అనవసరంగా వాడితో మాటలు పెట్టుకుంటారు.
స్థలం మారినా పులెప్పుడు పులేరా. ఈ కోటు నా ఒంటి మీద ఉన్నంత వరకు నేను ఐఏఎస్ని. కోటు తీసి పక్కన పెట్టానో మీకంటే పెద్ద రౌడీని. జాగ్రత్త మిస్టర్ కోదండం. మిమ్మల్ని నాయకుడిని భజన చేసే ఈ గూండాల ముందు మీరు అవమానపడకుండా ఉండాలంటే దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఇప్పుడు నేను వెళతాను. నేను గెలిచిన తర్వాత పూర్తిగా వాడిపోయిన నీ మొహాన్ని చూడడానికి తిరిగి వస్తాను.